హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను Debora కిచెన్లో ఆలుతో ఈజీగా, చాలా ఈజీగా ఆలుతో బజ్జీలు చేస్తున్నా. అంటే మైదా పిండి అన్నీ వేసి చేస్తున్నా, చాలా బాగుంటాయి. ఇప్పుడైతే 2 ఆలుగడ్డలు అయితే నేను ఉడకబెట్టుకున్నా. ఈ ఆలుగడ్డ అయితే నేను ఇట్లా గీరేసుకుంటున్నా, దీంతో గీరుకోవాలి. అయితే ఇప్పుడైతే తురుము అయితే ఇందులో వేసేసుకున్నా, ఈ బాండీలో వేసుకున్నా. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసేస్తున్నా. ఇది కొత్తిమీర, ఒక కట్ట కొత్తిమీర, ఒక చెంచా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నా. ఒక హాఫ్ స్పూన్ అంతా కారం వేస్తున్నా, తక్కువ అయితే వేసుకోవచ్చు కలిపిన తర్వాత. కొద్దిగంత పసుపు వేసిన, కొంచెం అంత టేస్ట్కు కొంచెం సాజీరా పట్ట అన్నీ వేసి కొంచెం అంత పొడి వేస్తున్నది, గరం మసాలా పొడి. ఇది కొద్దిగంత రవ్వ కొంచెం వేసుకున్నా. బియ్యం పిండి ఒక ఈ పావులో సగం అంతా వేసుకున్నా. వైట్ మైదా అంటే ఇస్తారు, వైట్ మైదా. ఇది మైదా కూడా కొంచెం తక్కువ వేసేస్తున్నా ఈ పావులో. ఒకవేళ కలిపినాక కావాలంటే వేసుకోవచ్చు. ఇది కప్పు పెరిగేస్తున్నా. సాల్ట్ మనకి ఎంత కావాలో సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడైతే ఇవన్నీ వేసేసుకొని కలుపుకుంటున్నా. ఒకవేళ కారం కానీ ఉప్పు కానీ తక్కువ ఉంటే మళ్ళీ మనం వేసుకోవచ్చు. ఇలా ఇదంతా కలిపేసుకోవాలి. ఇది మన పిల్లలు బ్రేక్ఫాస్ట్ లాగా పిల్లలకు ఇస్తే మంచిగా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. నేను అన్ని కర్రీసే చూపిస్తానని చెప్పి చాలామంది అయితే మేము మార్కెట్కి వెళ్ళినప్పుడు అందరూ టిఫిన్స్ లాంటివి చూపెట్టు మాకు అని చెప్పి అడుగుతున్నారు. వాళ్ళ గురించే ఏంటంటే వాళ్ళు మేము అన్నీ కర్రీసే పెడుతున్నావు, నువ్వు టిఫిన్ లాంటివి కూడా చూపెట్టాలి, అవి కూడా మేము చూడాలి, నువ్వు ఎలా చేస్తావు అని చెప్పి అడుగుతారు ఫ్రెండ్స్. ఇగో ఇలా చేసుకోవాలి ఉండలు. ఇదైతే నేను కలిపి పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడు ఆయిల్ అనేది కాగబెట్టుకుందాం. ఇప్పుడైతే నూనె అయితే కాగుతుంది. చిన్న మంట మీద పెట్టి, మావోడైతే బాగా ఏడుస్తుండు ఈరోజు. ఏయ్ ఆ నోరు మిమ్మల్ని. ఇప్పుడైతే నేను చిన్న మంట మీద ఈ బజ్జీలు వేస్తున్నా. ఏంటంటే ఇవి ఉడుకుతుంది చాలా టైం పడుతుంది. చిన్న మంట మీద చాలాసేపు ఉడికించుకోవాలి. మా చిన్నోడు బాగా ఏడుస్తుండు ఈరోజు అయితే. ఇలా ఏ షేపులోనే వేసుకోవచ్చు, మన ఇష్టం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కలర్ మారుతుంది. ఇప్పుడు ఇవన్నీ మనం ఉల్టా వేసేద్దాం. కలర్ మారుతుంది కాబట్టి చిన్న మంట మీద కదా, అవి కొంచెం టైం పడుతుంది. మెల్లగా అవి తిప్పుకోవాలి.
అసలు ఇలాగే ఎంచుకుంటారు అనుకుంటున్నాను నేనైతే. మీకు తెలిస్తే మాత్రం ఇవి ఇలాగా ఎలాగా ఒకసారి నాకు కూడా కామెంట్స్ పెట్టండి. ఇవి పెంక మీద కాల్చాలా, నూనెలో ఫ్రై చేయాలా, నాకు తెలియక అట్లా చేసేస్తున్నాను. ఒకవేళ ఇది కరెక్ట్ కాదంటే కామెంట్స్ పెట్టండి. ఉడుకుతాను మాత్రం టైం పడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఉడికిపోయినాయి, మంచిగా అయిపోయినాయి, కలర్ కూడా బాగా వచ్చింది. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేస్తున్నాను నేను. చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. చూసేందుకు కలర్ మీకు ఎలా ఉందో కానీ నాకైతే చాలా బాగుంది, సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఇదేమో అదేంది పల్లీల చట్నీ, పల్లీల చట్నీ ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంది, టేస్ట్గా కూడా ఉంది. అలా లైక్ చేయండి. ఈరోజు ఎలక్షన్ల రోజు పొద్దున్నే మా పిల్లల కొరకు నేను చేస్తున్నాను, తింటారని. ఈ ఓటేసేందుకు కూడా వెళ్ళాలి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో ఇట్లా నచ్చినట్టయితే ఖచ్చితంగా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, బాగుందా బాగలేదా. వీడియో బాగలేకపోతే బాగలేదని పెట్టండి, బాగుంటే బాగుందని పెట్టండి ఫ్రెండ్స్. Okay friends.